నమస్తే అమ్మ, నా పేరు వెంకన్న.
మీ పేరు సార్?
నేను నేను మేడ్చల్ నుంచి వచ్చిన.
వెంకన్న. ఎక్కడ నుండి వచ్చారు సార్? మేడ్చల్ నుంచి. ఏ ప్రాబ్లం వల్ల ఇక్కడికి రావడం జరిగింది మరి?
ఓకే అమ్మ. అమ్మ నా పేరు వెంకన్న, నేను మేడ్చల్ నుంచి వచ్చిన. నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ నేషనల్ ట్రెజరర్. నేను అట్లా congress పార్టీలో కూడా మే మేడ్చల్ జిల్లా అబ్జర్వర్గా ఉన్నా నేను. అయితే విషయం ఏంటంటే, ఏ కంటి వెలుగులో కంటి వెలుగులో ఉన్న డ్రైవర్ సోదరులు మేడ్చల్లో ఒక ఎనభై ఒక బండ్లు నడిపించారు.
ఎనభై ఒకటి.
ఎనభై ఒక బండ్లు కార్లు నడిపించారు అన్నమాట. నడిపిస్తే వాళ్ళకు రావాల్సిన అమౌంట్ జూన్ నెల పేమెంట్ ఇప్పుడు ఇలా ఎనిమిది నెలలు అయిపోయింది, ఇప్పుడు దాకా పేమెంట్ రాలేదు. ఆ ఆ యొక్క డ్రైవర్ల బండ్లన్నీ కూడా బ్యాంక్ వాళ్ళు సీజ్ చేస్తున్నారు. ఈఎంఐలు కట్టలేక, వాళ్ళ పిల్లలకు చదువులకు డబ్బులు ఇయ్యలేక, ఫీజులు కట్టుకోలేక వాళ్ళు అద్దె ఇండ్లలో ఉండి ఇబ్బందులు పడుతూ కొన్ని కార్లు అయితే సీజ్ అయిపోయినాయి. ఆ విషయం గురించి వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా మీరు కంటి వెలుగులో పనిచేసిన డ్రైవర్లకు వెంటనే మీరు ఆ డబ్బులు రిలీజ్ చేయాలని చెప్పేసి ఒక అప్లికేషన్ ఇచ్చిన. రెండవది, చాలా మంది డాటా ఎంట్రీ ఆపరేటర్స్లు ఈ కంటి వెలుగును నమ్ముకొని ఉన్నారు, ఉండి పని చేసిర్రు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళకు ఆ ఐదు నెలలు వాళ్ళతోని సేవలు చేసుకొని తర్వాత ఏకదమ్మున వాళ్ళకు రోడ్ల మీద వదిలిపెట్టేసారు. దీంట్లో చదువుకున్న పిల్లలు బిఏ చదివిర్రు, డిగ్రీలు, ఇంటర్మీడియట్ చదివిన పిల్లలు ఉన్నారు. అటువంటి పిల్లలు డిగ్రీ పీజీలు పీజీలు పిహెచ్డీలు చేసిన పిల్లలు కూడా డాటా ఎంట్రీలుగా వాళ్ళు పనిచేసారు, ప్రోగ్రామ్ ఆఫీసర్లుగా పనిచేసారు. వాళ్ళకు కూడా ఇప్పుడు ఎటు కానీ అగమ్య గోచరమైన పరిస్థితి అయిపోయింది. కాబట్టి వాళ్ళకు కూడా వెంటనే ఆ ఉద్యోగాన్ని కల్పించాలి. వాళ్ళకు కనీసం పర్మనెంట్ కాకుండా మీరు కాంట్రాక్ట్ బేసిక్లోనన్నా మీరు అవుట్స్ ఆ ఏజెన్సీల ద్వారా కాకుండా వాళ్ళ కాంట్రాక్ట్ బేసిక్లో పెట్టండి. పెడితే వాళ్ళ కనీసము ఉద్యోగ భద్రత ఉంటుందని ఆ రెండు విషయాలు చెప్పడం జరిగింది. మూడో విషయం ఏంటంటే, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ రామంతపూర్ బేగంపేటలో దాదాపుగా ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఎస్సీ ఎస్టీ పిల్లలకు అక్కడ హాస్టల్ వసతి లేదు. హాస్టల్ వసతి లేకపోతే మేము ఆ పిల్లల గురించి రెండు వేల పదిహేడు నుంచి ఫైట్ చేస్తూనే ఉన్నాం. ప్రిన్సిపాల్ సెక్రటరీ గారికి, గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, మరి అక్కడ గతంలో ఉన్నటువంటి గిరిజన శాఖ మంత్రి సత్యవతి రాఠోడ్ గారికి అందరికీ కూడా చెప్పినా కానీ ఎవ్వరు కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా ఎవరు పట్టించుకోవట్లేదు. కాబట్టి ఈ విషయం పట్ల revanth reddy గారు డైనామిక్ లీడరు, ఆయన ఉత్సాహం చూపిస్తున్నారు. congress పార్టీ పది సంవత్సరాల తర్వాత వచ్చింది, మరి ప్రజల యొక్క సమస్యల్ని తీర్చడానికి ముందుంటా అని చెప్పేసి ఈ బారికేడ్లన్నీ కూడా తెంపేసి ఇవాళ ప్రజా ప్రగతి భవన్లో ఫస్ట్ సారిగా మొట్టమొదటిసారిగా ప్రజలందరికీ ఎంట్రీ ఇచ్చినట్టు గొప్ప నాయకుడు ఆయన. కాబట్టి ఇటువంటి విషయాల మీద ఆయన కంపల్సరీ దృష్టి సారించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా ప్రజాభవన్ వేదికగా సీఎం గారికి అప్పీల్ చేస్తున్నా. ఏంటంటే, ఒకటి, పిల్లలకు హాస్టల్ వసతి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో పెట్టాలి. ఎందుకంటే ఆదిలాబాదు, కరీంనగర్ ఇట్లా ముప్పై మూడు జిల్లాల నుండి ఆ పిల్లలు చదువుకోవడానికి వస్తే వాళ్ళకి ఎక్కడా లేకుండా, వాళ్ళకి ఏ దారి లేకుండా వాళ్ళు రోడ్ల మీద పండుకుంటారు. ఇవాళ అది గవర్నమెంట్కి చెప్తే వాళ్ళు పట్టించుకోలేదు.
కనీసం ఆ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేట రామంతపూర్లో హాస్టల్ కట్టించాలి. తర్వాత ఈ కంటి వెలుగులో పనిచేసిన ఈ కార్ డ్రైవర్లకు వాళ్ళ వేతనాలు వాళ్ళు వెంటనే చెల్లించాలి. ఇప్పటికే సంవత్సరం అయిపోయింది, వాళ్ళు చాలా ఇబ్బందిలో ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే స్పోర్ట్స్ పిల్లలు ఉన్నారో వాళ్ళకు కూడా ఎంకరేజ్ చేయాలి అని చెప్పేసి ఈ మూడు విషయాల పట్ల నేను ఇలా ప్రజావాణిలో చెప్పడం జరిగింది. ఇది అంతా కూడా ప్రజల సమస్యల మీదనే వచ్చిన తప్ప మా ఓన్ సమస్య మీద రాలేదు. కాబట్టి సీఎం గారికి నేను అప్పీల్ చేసేది ఒకటే, దయచేసి ఇప్పుడు ఈ లైన్ ఉంది, పొద్దున్నే ఆరు గంటలకు వచ్చి వాళ్ళు ముందు వెళ్ళిన వాళ్ళు సంతోషపడుతున్నారు, వెనుక ఉన్న వాళ్ళు ఇక్కడ నుంచి కృష్ణానగర్ దాకా, అంటే ప్రగతి భవన్ నుంచి కృష్ణానగర్ దాకా లైన్ ఉంది. ఆ వాళ్ళు రావాలి ఎప్పుడు, వీళ్ళు ఇక్కడ ఎంట్రీ చేయాలి ఎప్పుడు, ఆ ఆఫీసర్లకు అప్లికేషన్లు ఇచ్చేది ఎప్పుడు, వీళ్ళ సమస్యలు తీరేది ఎప్పుడు. అలా కాకుండా నేను దయచేసి అధికారులకు ఒకటి అప్పీల్ చేసేది ఏంటంటే, మీరు సెక్రటరియట్లో కానీ లేదా ప్రగతి భవన్లో కానీ మీరు ప్రతి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ని పెట్టండి, హెల్త్ డిపార్ట్మెంట్కి హెల్త్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ని పెట్టండి.
ఎవరికి వాళ్ళు సపరేట్ గా.
ఎవరికి వాళ్ళు ఏ శాఖకు ఆ శాఖకు సపరేట్ కౌంటర్లు పెట్టి మీ సమస్య జెన్యునా కాదా అని మీరు పరిశీలించి దాని మీద రాసి వెంటనే మీరు ఆ యొక్క సమస్యను పరిష్కారం వైపుగా తీసుకువెళ్తే తప్ప, అది కూడా రోజు ఇస్తేనే తప్ప, రో వారంలో రెండు రోజులు ఇస్తే ఇట్లా క్రౌడ్ వస్తారు, మళ్ళా ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే ముందు దీనివల్ల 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 ట్రాఫిక్ కూడా చాలా హెవీగా అయిపోయింది.
దీని వల్ల ట్రాఫిక్ కూడా బాగా ఎక్కడికక్కడ ఆగిపోతుంది.
ఆ డ్యూటీలోకి వచ్చే వాళ్ళు కూడా ఆ డ్యూటీ లైన్ల నుంచి కార్లు మధ్య నుంచి తీసేస్తుంటే పక్కన వచ్చిన పబ్లిక్ కూడా నేను ముందుకు పోవాలని చెప్పేసి ఒక ఇరవై మంది లోపల కలిసిపోతున్నారు. ఇరవై మంది కలిసిపోతున్నారు, వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చచ్చే పరిస్థితి అవుతుంది. ఇట్లా కాకుండా మీరు దయచేసి మీరు ఈ ప్రతిరోజు ప్రజా దర్బార్ పెట్టండి, ప్రజల సమస్యల్ని తీసుకోండి. ఆ ఆ ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ని మీరు పరిష్కారం వైపు తీసుకోపోతే నిజంగా అనుముల revanth reddy ముఖ్యమంత్రి గారి పేరు చిరస్థాయికి నిలబడుతుంది. అది లేని పక్షంలో ఇది తూతూ మంత్రంగా జరిగితే మళ్ళా ప్రభుత్వం మీద నెగిటివ్ వచ్చేసి మళ్ళా ప్రజల్లో ఒక ఇది కూడా ఇంతే ప్రభుత్వం రా వాళ్ళలాగా వీళ్ళే అని చెప్పేసి ఈ యొక్క చెడు ప్రచారం అవుతుందని చెప్పేసి నేను అధికారులకు, ముఖ్యమంత్రి గారికి, మరి డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నా.
నమస్తే అన్న, మీ పేరండి?
నమస్కారం అమ్మ. నా పేరు మహేందర్ అమ్మ, జనగామ డిస్ట్రిక్ట్ స్టేషన్ గన్పూర్ మండల్.
ఎక్కడి నుండి వచ్చారు? జనగామ నుండి వచ్చారు. ఏ ప్రాబ్లం వల్ల ఇక్కడికి రావడం జరిగింది?
నేను స్టేషన్ గన్పూర్లో ఇద్దరు డిప్యూటీ సీఎంలు చేసినటువంటి నియోజకవర్గం నుంచి నేను రావడం జరిగింది. అలాంటి నియోజకవర్గంలో ఒక మారుమూల ప్రాంతమైనటువంటి నమిలిగొండ విలేజ్ నుంచి నేను రావడం జరిగింది. ఈ రోజు నేను సీతక్క అభిమానిగా, నేను సీతక్క గారిని ఎంతో అభిమానంతో కలుద్దామని చెప్పి ప్రజా దర్బార్లో నేను నా యొక్క వినతిని విన్నపించుకుందామని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది. అక్కగారు శాసనసభ మీటింగ్ లో బిజీగా ఉండడం వల్ల మేము కలవలేకపోయినాము. అయినా కూడా మాకేం ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గా చేసినటువంటి కడియం శ్రీహరి కావచ్చు, లేకపోతే మన డాక్టర్ రాజయ్య గారు కావచ్చు, మా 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 విలేజ్కి వచ్చేసేసరికి ఎస్టీ రిజర్వ్డ్ అనేది సర్పంచ్ ఎలక్షన్స్ లో కానీ ఎంపీటీసీ కానీ వార్డు మెంబర్స్ విషయంలో ఎంపీడీఓలను, ఆర్డీఓలను, డిపిఓ గారులను వాళ్ళ అడుగుజాడల్లో పెట్టుకొని మాకు ఇవ్వాల్సిన రిజర్వ్డ్ సీటును ఎస్టీని గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో రిజర్వేషన్ చేయట్లేదు. S C, B C, O C, all general ఇలా ఎన్నో కేటగిరీలకు ఎస్సీ ఎస్టీ రాకుండా చేసి వాళ్ళ మిగతా కులాలకు అన్నిటికీ రిజర్వేషన్ అమలైంది. అంటే దాదాపు ఏంటంటే నైన్టీన్ ఎయిటీ త్రీ అంటే ఇప్పటి వరకు దాదాపు ఫార్టీ ఇయర్స్ లో రోస్టర్ పద్ధతిలో చూసుకున్న ఎస్సీ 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 తర్వాత ఎస్టీ ఎస్టీని రిజర్వ్ చేయాలి. అలా చేయకుండా ఎస్సీ తర్వాత బీసీ తర్వాత ఓసీ తర్వాత జనరల్ ఈ కేటగిరీ వైజ్ గా పంచాయతీ ఎలక్షన్ లో మాకు ఎస్టీగా అవకాశం ఇవ్వట్లేదు, మాకు అవకాశం దక్కట్లేదు. మేము కూడా ఎలక్షన్స్ లో ఓటు వేస్తున్నాము, మాకు కూడా మాకు రాజకీయంగా ఎదగాలంటే మాకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి నేను వినతిని సమర్పిద్దామని వస్తే మా సీతక్క గారు ఈరోజు ఆ శాసనసభలో బిజీ బిజీగా ఉండడం వల్ల నేను కలవలేకపోయినా, అయినా కూడా కలిసినా కలవకపోయినా కూడా నేను ఇచ్చిన నా వినతి పత్రము ఎక్కడికి పోదు. ఎందుకంటే స్థానిక జనగామ డిస్టిక్ కలెక్టర్కి కానీ డిపిఓ గారికి కానీ మా నా నా వినతి పత్రం ఖచ్చితంగా చేరే విధంగా నాకు కృషి చేస్తారనే నమ్మకం నాకు ఉన్నది మేడం. ప్రజా దర్బార్కు ఇంత ముందున్న గత ప్రభుత్వంలో కూడా నేను చీఫ్ ఎలక్షన్ కమిషన్ గారికి కూడా పిటిషన్ ఇవ్వడం జరిగింది. మా ఎస్టీ ఎస్సీ ఎస్టీ కమిషనర్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మా ఎస్టీ కులాన్ని ఏ రోజు కూడా మమ్మల్ని ఊర్లో గుర్తించలేదు. ఆ అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న పంచాయతీ కార్యదర్శులు ఇట్లా నివేదిక పంపించాలంటే ఎంపీడీఓలకు డిపిఓలకు పంపించాలంటే పంచాయతీ శాఖకు పంచాయతీ శాఖనే మొత్తం అస్తవ్యస్తంగా ఉన్నది వ్యవస్థ. కాబట్టి వెనుకబడిన తరగతుల కులాలను అభివృద్ధి చేయడంలో డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో కృషి చేసి రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. అలాంటి రాజ్యాంగాన్ని రాసిన రాజ్యాంగాన్ని కూడా తప్పుదోవ పట్టిస్తూ ఈ రోజు సంపన్న వర్గం, ధనిక వర్గం పేదలను అణచివేస్తూ వాళ్ళు నచ్చిన సీట్లను వాళ్ళు కేటాయించుకుంటూ అక్కడున్న లోకల్ గా ఉన్న ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు లోకల్ గా ఉన్న ఆఫీసర్లు కానీ ఒకటైపోయి మా వెనకబడిన తరగతులను దిగమింగుకుంటూ వాళ్ళు వాళ్ళకు నచ్చిన సీట్లను కేటాయించుకుంటూ రాజకీయంగా కూడా ఎదగనీయట్లేదు. పోనీ నేను పీజీ చదువుకున్నా మేడం, నేను పీజీ కంప్లీట్ చేసిన, అంబేద్కర్ ఓపెన్ పీజీ కంప్లీట్ చేసిన, arts and science college K E campus madam. వాస్తవానికి ఏంటంటే నేను పీజీ కంప్లీట్ చేసినా కూడా గ్రూప్ వన్ రాసినాము, గ్రూప్ టూ రాసినాము, గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ ఈ ఎగ్జామ్స్ రాసుకుంటూ పోవడమే. ఈ రోజు అండి ఒక్క నోటిఫికేషన్ పడితే నోటిఫికేషన్ లో కొన్ని లక్షల మంది విద్యార్థులు, ఎంతో మంది పేద విద్యార్థులు కనీసం అప్లై చేయడానికి కూడా ఆన్లైన్ ఫీజు కూడా లేని కుటుంబాల నుండి ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాంటి ఫీజులు తన్నుకుని ప్రభుత్వాన్ని బడ్జెట్ ని పెంచుకోవడం తప్ప ఈ పేదలకు నోటిఫికేషన్లు ఇస్తే పిల్లలు కనీసం వాళ్ళ విద్యా అర్హతకు తగినటువంటి నోటిఫికేషన్లు ఇస్తే ఆ నోటిఫికేషన్ లో ఎగ్జామ్స్ రాసుకొని వాళ్ళు పాస్ అయ్యి ఉద్యోగాలు అనేది కనీసం చేసుకుంటారు. పోనీ కనీసం ఉద్యోగం చేసుకుందామంటే ఉద్యోగరీత్యా నోటిఫికేషన్లు రద్దు చేసిర్రు. ఇప్పుడు కనీసం రాజకీయంగా ఎదుగుదామంటే కూడా నా కులాన్ని కూడా కించపరిచి అక్కడ ఉన్న స్థానిక ఆఫీసర్లు కూడా ఎలక్షన్ లో మాకు జీపీ ఎలక్షన్ లో మాకు ఎస్టీ రిజర్వ్ చేయకుండా ఇలా మోసం చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే నా అదృష్టం ఏంటంటే నేను ఈ రోజు ప్రగతి భవన్లో అడుగు పెట్టడమే నేను అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి ప్రభుత్వం కనీసం ఎమ్మెల్యే మినిస్టర్స్ కు ఎమ్మెల్యేలకు కానీ మినిస్టర్లకు కానీ కనీసము అవకాశం లేదు. కనీసం లోపల అడుగు పెట్టాలంటే కూడా అవకాశం లేని ఈ యొక్క తరుణంలో కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం. కాకపోతే ప్రజలు ఏంటంటే కొంచెం ఇబ్బంది పడతా ఉన్నారు. ఇబ్బంది ఎలా అంటే ప్రజా దర్బార్కి వచ్చే పబ్లిక్ కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కాకపోతే ఏంటంటే ఈ అస్తవ్యస్తంగా ఉన్నది. ఒక టూ త్రీ మంత్స్ లో ఎక్కడి సమస్యలు అక్కడ క్లియర్ చేయగలుగుతాడు జై రేవంత్ అన్న. జై revanth reddy గారు ఖచ్చితంగా చేస్తాడు madam.
So best CM అనుకోవచ్చా revanth reddy గారిని?
Best C M, best dynamic leader అండి. కేసీఆర్ గారి గవర్నమెంట్ లో జరిగిన అవినీతి ఆరోపణలో పూర్తి కారకులమే ఈ ఈ పబ్లిక్ అందరూ revanth reddy పైన అభిమానంతో రావడం జరిగింది. అది అదే విధంగా రేవంత్ అన్న గారు ఖచ్చితంగా చేస్తారు, ముఖ్యమంత్రిగా ఆయన చేస్తాడనే నమ్మకంతో మేము అభిమానంతో ఎక్కడెక్కడ జిల్లాలోని ముప్పై రెండు జిల్లాల ప్రజలు ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఆ ఆఫీసర్లకు తగిన చట్టరీత్యా తగిన తగిన శాఖలకు వాళ్ళ ఏ శాఖ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్లకు ఆ వచ్చిన పిటిషన్లు పంపించేస్తారు. ఒక టూ త్రీ మంత్స్ లో రాష్ట్రంలో ఎలాంటి సమస్యలు లేకుండా చేస్తారు. గత ప్రభుత్వం కంటే అభిమానంగా అయితే ఏం చేయరు. కాకపోతే revanth reddy గారి పైన అభిమానం ఉన్నది. కాకపోతే ఒక three three months four months లో ఆయన పేరు పలుకుబడి ఎలా ఎలా నడుస్తుంది అనేది తెలుస్తుంది అండి.